రెండు వందల ఒకటి యూనిట్ల కరెంట్ బిల్లు వస్తే డబ్బులు కట్టాలా వద్దా? ఇప్పుడు తెలుసుకుందాం. నేటి నుండి గృహజ్యోతి కింద జీరో కరెంట్ బిల్లులు ఇవ్వనున్నారు. ఇందుకోసం బిల్లింగ్ యంత్రాల సాఫ్ట్వేర్లో మార్పులు చేశారు. రేషన్ కార్డు ఉండి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుని రెండు వందలు యూనిట్ల లోపు విద్యుత్ వాడితేనే ఇది వర్తిస్తుంది. ఈ జీరో బిల్లులో యూనిట్లు బిల్లు ప్రింట్ చేసి గృహజ్యోతి సబ్సిడీ కింద మొత్తం బిల్లును మాఫీ చేసి జీరోగా చూపిస్తారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అమలు కానుంది. ఇకపోతే చాలా మందికి ఈ మార్గదర్శకాలపై పలు అనుమానాలను వ్యక్తం అవుతున్నాయి. అయితే దీనికి మాత్రం అర్హులు బీలో ప్రవర్తి వాళ్లే దీనికి అర్హులన్నారు. ఎవరైతే రెండు వందల యూనిట్లు కరెంట్ వాడుతారో వారే అర్హులు అవుతారన్నారు. ఒకవేళ రెండు వందల ఒకటి యూనిట్లు దాటితే ఆ మొత్తానికి కరెంట్ బిల్ వేయడం జరుగుతుందన్నారు. గతంలో కూడా కరెంట్ బిల్లులు బకాయి ఉన్నా కూడా వాటికి ఈ పథకం వర్తించదన్నారు. వాటిని పూర్తిగా కడితేనే ఈ గృహజ్యోతికి అర్హులన్నారు. మా మా ఛానల్లోని వీడియోస్ చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.